మార్కెట్ యార్డ్ లో ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈ రోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈ రోజు కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు మున్ని రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు మున్ని రైతులు ఎన్నో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సమీక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు రైతులు పండించిన రైతులకు అసలు ఉందికి ఉంది ధర కోసం సమీక్ష అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్ అవసరం లేదు ఎంత కావాలంటే అందరి పెట్టి మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్ కూడా తెస్తాం అలాంటి సంస్థలను కూడా తీస్తామని అన్నారు ఉన్ని రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు ఉందికే కాదు మెరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడ రోజు డిమాండ్ లేక లేక ధర రోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్పారు మార్చి వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎదుగు కొనటం లేదు పోనీ మీరుచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులకి అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా మున్ని రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ దాచేశారని చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొట్టామని ఈ రైతుని సతాయిస్తున్నారని ఇస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పట్టించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ When <laughs>